Police station inspector J Venkataratnam suspend అయ్యిండు నిన్న. ఎందుకు సస్పెండ్ అయ్యిండు? తొమ్మిదేళ్ల క్రితం చనిపోయినటువంటి వ్యక్తి, తొమ్మిది సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి చనిపోయిండు. ఆ వ్యక్తి ఇప్పుడు భూ కబ్జా చేసినట్టు కేసు నమోదు చేసిండు. ఎట్లా సాధ్యం అది? తొమ్మిది సంవత్సరాల కింద చనిపోయిన వ్యక్తి ఇప్పుడు భూ కబ్జా లేచి లేచి వచ్చి దయ్యమై వచ్చా, లేకపోతే మనిషిగా మళ్ళా జన్మెత్తిండా, లేకపోతే చచ్చిపోయినా బతికి వచ్చిండా, బొందలకెళ్ళి లేచి వచ్చిండా, వచ్చి భూ కబ్జా చేసినట్టు చేసిండట, కేసు నమోదు చేసిండట. వరంగల్ పరిధిలోని ఏజే మిల్స్ పోలీస్ స్టేషన్లో ఇన్స్పెక్టర్ జె వెంకటరత్నంను సస్పెండ్ చేస్తూ వరంగల్ పోలీసు కమిషనర్ సన్ప్రీత్ సింగ్ ఉత్తర్వులు జారీ చేసిరట. ఓ భూ వివాదం కేసులో బాధితులకు న్యాయం చేయకుండా తప్పుడు కేసును నమోదు చేయడమే కాకుండా ఈ కేసులో తొమ్మిది ఏళ్ల క్రితం మరణించిన వ్యక్తి పేరును కూడా నమోదు చేసి నిందితులకు సహకరించినందుకు, అలాగే మరో కేసులో మహిళా నిందితురాల్ని పోలీస్ స్టేషన్ ఆవరణంలో లైంగిక వేధింపులకు గురి చేసినట్లు విచారణలో తేలిందట. పోలీస్ స్టేషన్ ఆవరణలోనే ఒక కేసు నిమిత్తం వచ్చినటువంటి మహిళ పేరు మహిళ పట్ల లైంగికంగా వేధించిండట, ఆమెతోటి అసభ్యంగా ప్రవర్తించిండట. అది విచారణలో తేలింది. దానికి అనుకూలంగా అంటే రెండు కేసులు, తొమ్మిది సంవత్సరాల కింద చనిపోయిన పేరు మీదనేమో కేసు నమోదు చేసిండు, మహిళ పట్లనేమో లైంగికంగా వేధించిండు. ఇది నిజ నిర్ధారణ కమిటీలో రుజువైనందున ఆ మన సన్ప్రీత్ సింగ్ గారు వరంగల్ పోలీస్ కమిషనరు ఈ ఈయనను ఈ ఇన్స్పెక్టర్ని సిఐని సస్పెండ్ చేసిండట. మొత్తం మీద ఉత్తర్వులు జారీ చేసిండట. ఏ కేసు నమోదు చేసేటప్పుడు చూసుకోవాలి, ఆయన చచ్చిపోయిండా బతికిండా ఒకసారి పిలవాలి, పిలిచి ఆయనతో మాట్లాడి బతికుంటే కేసు నమోదు చేయాలి, విచారణ చేసి నిజంగా తప్పు చేసిన అనుకుంటే. మళ్ళీ మహిళ మీద అట్లా చేయడం. పోలీస్ స్టేషన్కి ఎందుకు వస్తారు? పోలీసు వారు న్యాయం చేస్తారని మహిళలు వస్తారు. మరి వచ్చిన మహిళతోటే ఆ లైంగికంగా వేధింపులు చేసి ఇబ్బంది పెడితే ఆమె పోయి ఉన్నతాధికారులకు చెప్పింది. విచారణ చేస్తే నిజమని తెలిసి ఇంటికి పంపించారు.